అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. సినిమా ముందు ఇంట్రా తర్వాత ఇంకొద్ది రోజుల తర్వాత ఇంటరాక్ట్ అవుదాం అనుకున్నాను, కానీ ఇక ముందే ఇంటరాక్ట్ అవ్వాల్సి వచ్చింది. దానికి కారణం అసలు ఈ ఆడియో ఫంక్షన్ నిన్న దాకా చెయ్యాలా వద్దా అనేది కొన్ని ఇష్యూస్ ఉన్నాయి మాకు. దానికి మేజర్ కన్సర్న్స్ అంటే ఏంటంటే, మేము అప్లై చేసినప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా కన్సర్న్స్ రైజ్ చేశారు. ఇట్లా అంటే గతంలో మిగతా ఫిలిం ఫంక్షన్స్ కానీ, అలాగే గోపాల గోపాల సినిమాల్లో ఈ స్టాబింగ్ ఇన్సిడెంట్ కానీ వీటన్నిటి దృష్ట్యా పెట్ట ఆలోచించి నోవాటెల్ హోటల్లో చేయబోతుంటే మాకు హోటల్ నుంచి పర్మిషన్ తీసుకున్నా కానీ డిపార్ట్మెంట్ కొన్ని సెక్యూరిటీ కన్సర్న్స్ రైజ్ చేశారు. సో వాళ్ళు చెప్పిన లాట్ ఆఫ్ ఫారెన్ డెలిగేట్స్ ఉంటారు, ఎన్ని ఇష్యూస్ ఉన్నాయి, మీరు అసలు ఇక్కడ కాకుండా వేరే వెన్యూ ఏదైనా ట్రై చేస్తారని ట్రై అని చెప్తే మేము అది కూడా ట్రై చేసాం. బేసిక్గా నేను నేను ఆఖరి వ్యక్తిని అవుతాను. మామూలుగా ఏదైనా పబ్లిక్ ఫంక్షన్స్ చేయాలంటే కూడా నేను ఒకటి చాలా ఒకటి పదిసార్లు ఆలోచిస్తాను. ఎందుకంటే వచ్చే అతిథులకి కానీ అభిమానులకి కానీ ఎవరికైనా దెబ్బలు తగులుతాయా, వాళ్ళకి సేఫ్గా ఇంటికి వెళ్ళాలని ఆలోచించేవాడిని. అన్నీ ఆలోచించినా కానీ మాకు ఈ సమ ఈ సమస్యలు వచ్చినాయి. సో ప్రొడ్యూసర్ శరత్ మరార్ గారు కూడా పర్సనల్గా వ్యక్తిగతంగా ఆయనే వెళ్ళి పోలీస్ డిపార్ట్మెంట్కి ఆయన చెప్పారు, ఇవి మేము ఇవి చేయబోతున్నాం అని చెప్పి. సో నేను ఈ సందర్భంగా నేను అంటే నేను ఈ ప్రెస్ మీట్ని దేనికి చెప్పబోతున్నానంటే, ముఖ్యంగా వచ్చే అభిమానులందరికీ వీళ్ళకి దయచేసి పాసులు లేని వాళ్ళు ఎవరు గుమిగూడొద్దు అక్కడ ఆ హోటల్లో. దయచేసి పాసులు ఉన్న వాళ్ళే లోపలికి రండి, పాస్ లేని వాళ్ళు దయచేసి మీ మీ ఇళ్లలో కానీ మీకున్న మీ టీవీలో చూసుకోమని నా నా విన్నపం. ఎందుకంటే మీరు గుమిగూడితే అక్కడికి వచ్చే అసాంఘిక శక్తులకి ఇబ్బ వాళ్ళకి ఆ స్టాబింగ్ ఇన్సిడెంట్ లాగా జరుగుతాయి అన్నది పోలీస్ కన్సర్న్స్ ఉన్నాయి. సో అలాంటి ఏదన్నా రాకుండా జరగకుండా ఓన్లీ పాసెస్ ఉన్న వాళ్ళే లోపలికి రావాలి, మిగతా వాళ్ళు రాకు మిగతా వాళ్ళు దయచేసి టీవీలోనే చూడండి. ఇది నా ప్రత్యేకించి నా వాళ్ళకి నా విన్నపం. అలాగే నిన్నదాకా జరుగుద్దా లేదా అసలు అంటే ఒక ఒక పాయింట్ ఆఫ్ టైంలో నేను మరి ఇన్ని సెక్యూరిటీ కన్సర్న్ కన్సర్న్స్ ఉన్నప్పుడు అసలు క్యాన్సిల్ చేసేయమని చెప్పాను ఫంక్షన్ కూడా. ఇంకా మామూలుగా ఏదో ఇట్లా ప్రెస్ మీట్లో ఆడియో రిలీజ్ చేసేద్దాం అనే స్థాయికి కూడా వచ్చాను నేను. కాకపోతే నేను అన్ని శరత్ మరార్ గారు చేసిన విధానాలు ఇవన్నీ ముఖ్యంగా సిపి అనురాగ్ శర్మ గారు వారి వారు ఇచ్చిన సహకారం కానీ, అలాగే డీసీపీ కార్తికేయ గారు, మాదాపూర్ సిఐ గారికి, జూబ్లీ సిఐ గారికి ప్రత్యేకించిన కృతజ్ఞతలు. వీటన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వానికి, హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను వారి సహకారం అందించినందుకు.
ముఖ్యంగా అభిమానులకి ఇంకొకసారి దయచేసి పాస్ లేని వాళ్ళు ఎవరు మటుకు దయచేసి అక్కడికి గుమిగూడొద్దు, రావద్దు, దయచేసి ఇళ్లలో చూడండి, అదొకటి నా విన్నపం. Thank you. అలాగే సి కమిషనర్ సివి ఆనంద్ గారికి కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. డీజీపీ అనురాగ్ శర్మ గారికి కూడా thank you.
పాసులు ఎలా ఇస్తారు?
అంటే సెక్యూరిటీ ఎలా చేశారంటే మేము లాట్ ఆఫ్ సెక్యూరిటీ అరేంజ్ చేసాం. పర్సనల్గా నేను నా నాకున్న నేను నేను నాకు ఉండే సెక్యూరిటీ బాంబే నుంచి కూడా ఇంకో ఎక్స్ట్రా ట్వంటీ ఫైవ్ మెంబర్ని తెప్పించుకున్నాను. మోర్ ఆఫ్ ఇలాంటి స్పెషల్ ఈవెంట్స్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు, వాళ్ళు కూడా ఆర్గనైజ్ చేస్తాను. అపార్ట్ ఫ్రమ్ ఇప్పుడు అడిషనల్ పోలీస్ ఫోర్సెస్ని కూడా డిప్లాయ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే లాట్ ఆఫ్ ఫారెన్ డెలిగేట్స్ అంతా ఉంటారు, వాళ్ళకి ఎవరికి ఇబ్బంది కలగకూడదు అని చెప్పేసి. లాస్ట్ టైం నేను జనసేన ఆవిర్భావ సభ కూడా చేశాను, అప్పుడు ఏం జరగలేదు. కానీ మరి ఇప్పుడు ఇప్పుడు కన్సర్న్స్ వేరుగా ఉన్నాయని చెప్పారు డిపార్ట్మెంట్ కూడా. సో వాటి మీద
సెక్యూరిటీ సెక్యూరిటీ పర్మిషన్స్ విషయంలో ఇనిషియల్గా ఏమైనా ఇబ్బందులు వచ్చాయి సార్?
ఇబ్బందులు రాలేదండి, ఓన్లీ మోర్ ఆఫ్ కన్సర్న్సే, ఇబ్బందులు అంటే ఏం లేదు. అంటే జరు అంటే మెయిన్ వాళ్ళ ఉద్దేశంలో, డిపార్ట్మెంట్ ఉద్దేశంలో ఫారెన్ డెలిగేట్స్ చాలామంది ఉన్నారు, ఏదన్నా జరిగితే అది ఒక అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరిగితే ఏదన్నా మళ్ళీ ఇంటర్నేషనల్ అన్వాంటెడ్ బ్లాచ్ అవుతుంది అని చెప్పేసి అదొకటి కన్సర్న్ రైజ్ చేశారు, which I agree with that.
Are you satisfied and is it with what మీరు మీరు సాటిస్ఫై అయ్యారా?
లేదు లేదు, హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై.
సార్, ఫ్యాన్స్ పెద్ద క్రౌడ్ వస్తారు కాబట్టి పెద్ద వేదిక మీద చేయాలన్నా
లేదు, యాక్చువల్గా నిజాం నిజాం గ్రౌండ్స్లో చేద్దాం అనుకున్నాం, బట్ అదొక అంటే సినిమా ఫంక్షన్ కాస్త ఎటు ఎట్లా టర్న్ అవుతుందో తెలియలేదు. వీట అక్కడ కూడా కొన్ని కన్సర్న్స్ రైజ్ చేశారు, అలా చేద్దాం అనుకున్నాం కానీ సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మోర్ కొంచెం కంట్రోల్ అట్మాస్ఫియర్ చేస్తే బెటర్గా ఉంటుంది. ఎందుకంటే నాకు ఆడియో ఫంక్షన్ జరుపుకోవడం నాకు పెద్ద ఇష్టం ఉండదు, ఎందుకంటే చాలా ఒక సెక్యూరిటీ హెడేక్స్ ఎక్కువ ఉంటాయి, దాని బదులు అందరికీ సంతోషం ఉండదు, రకరకాల ఇబ్బందులు ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇలా ఫంక్షన్స్ జరుపుకోవటం అనేది ఒక బేసిక్ ట్రేడ్ నామును ప్లస్ సినిమాని ఒక పొలిటికల్ సభకి మీటింగ్స్ ఎంత ముఖ్యం, ఒక సినిమా సభ కూడా దాన్ని వాళ్ళ తాలూకు సినిమా తాలూకు చెప్పడం అనేది ఒక ట్రేడ్ విధానం అయిపోయింది. వ్యక్తిగతంగా నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా కానీ ఒక ట్రేడ్ విధానంలో నేను కూడా దీన్ని ఒక లొంగక తప్పని పరిస్థితులు ఉన్నాను.
సార్, ఇక్కడ పోలీస్ సిస్టమ్ మీద పూర్తి భరోసా ఉంది.
యా యా హండ్రెడ్ పర్సెంట్
సో దాని మీద ఏ అనుమానం?
చిరంజీవి గారిని ఇన్వైట్ చేశారండి, చిరంజీవి గారు రాబోతు, ఎందుకంటే గబ్బర్ సింగ్ కూడా ఆయన రిలీజ్ చేశారు. ఇవన్నీ కాకుండా మేజర్గా నేను అనుకుంటే జానీ తర్వాత నేను ఫుల్ ఫ్లెజ్ స్క్రిప్ట్ రాయలేదు. సో లాంగ్ బ్యాక్ రాశాను కాబట్టి అన్ని దృష్టిలో పెట్టుకొని నేను వారిని ఇన్వైట్ చేయడం జరిగింది.
Kalyan garu, whose idea Kalyan garu, whose idea was it to dub in Hindi the film?
sir అంటే ఆ కథ దృష్ట్యా ఇది మోర్ ఆఫ్ మనకి ఈ మనకి ఖమ్మం ఛత్తీస్గఢ్ బార్డర్లో జరిగే స్టోరీ, అందుకే more of Hindi belt feeling ఉంటుంది అంతే. దాన్ని బట్టి ఎరోస్ కంపెనీ ఉంది, షేప్ పార్ట్నర్స్, వాళ్ళు వాళ్ళు అన్నారు మేము డబ్ చేసేది అన్నారు, దాన్ని అలౌడ్.
Would you be promoting the film in Hindi too?
నేనా అరే ప్రమోషన్ నాకు తెలియదండి, I don't know exactly to say it. అంటే ప్రమోషన్ అంటే నేను వెళ్ళి మాట్లాడటం కానీ ఏమంత అంతగా ఆలోచించలేదు. ఆందోళన మధ్యగా ఇదేమైపోయిందంటే ఇది ఒక సినిమాని రిలీజ్ అవుతుందో అని చెప్పి చెప్పడం ఒకటి ఒక ఒక నెసెసిటీ, ఒక రిక్వైర్మెంట్, దాన్ని డినై చేయలేము దాన్ని. అలా అని చెప్పి అన్ని ఆడియో ఫంక్షన్స్కి మేము అడిగాం, పో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మన ప్రొడక్షన్ నుంచి అడిగితే ఈ పర్టికులర్ మీ పర్టికులర్ సినిమాకి కొంచెం ఇబ్బంది ఎక్కువ ఉంటుంది మాకు, మా మిగతా సినిమాల కంటే
సార్ మీరు అడిగితే బ్లడ్ ఇస్తున్నారు, మీరు అడిగితే ప్రాణం ఇస్తున్నారు, కానీ మీరు రావద్దంటే ఆగుతారు అనుకుంటున్నారు.
ఆగుతారు.
ఆశ దోస్తున్నట్టు.
ఇది ప్రేమతో చెప్తాను. ఇప్పుడు వాళ్ళకి ఇంటికి ఏదైనా దెబ్బలు తగిలి ఇంటికి వెళ్తే బాధ నాకే ఉంటుంది. అందుకని ఆ ఉద్దేశం వాళ్ళకి తెలుసు కదా, అందుకని అందుకని ఆగుతారని నేను ఖచ్చితంగా నాకు నమ్మకం ఉంది.
Kalyan garu, how are the passes being distributed?
అదొక కాంప్లికేటెడ్ ప్రాసెస్ సార్. నా మీరు మొన్న చూశారు కదా, మన మీ మీరు విన్నారో లేదో తెలీదు, గోపాల గోపాల ఫంక్షన్లో కూడా ఒక స్టాబింగ్ ఇన్సిడెంట్ అయింది. సమ్ ఎవరో రౌడీ షీటర్స్ పిక్ పాకెటర్స్ ఎవరు చేశారని అన్నారు ఆ టైంలో. అలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి.
అది అది
ఏం లేదు, గ్రూప్ ఆఫ్ పీపుల్ డెఫినెట్గా పిక్ పాకెటింగ్ ఇవన్నీ ఉంటాయి. అండ్ ఆల్సో hotel
అది police are intelligence opinion లేకపోతే మీ పర్సనల్ ఒపీనియన్?
లేదండి, పోలీస్ నుంచి వచ్చింది.
పోలీసు
నా నాకు అంత తెలియదు, నాకు ఇక్కడ ఉంటుంది.
సార్ ఫస్ట్ టైం సైమల్టేనియస్గా హిందీలో రిలీజ్ చేస్తున్నారు, సో దానికి strategy
అవును, strategy it's more of మా హిందీ పార్ట్నర్స్ ఎరోస్ చూస్తున్నారు, వాళ్ళు వాళ్ళు చూస్తున్నారు
రామ్ గోపాల్ వర్మ గారు ట్వీట్ చేశారండి సినిమా గురించి.
ఎవరు ట్వీట్ ఏం చేశారు?
రామ్ గోపాల్ వర్మ గారు ఆ, హిందీలో ఇప్పుడు మీరు చేయడం అన్నది కరెక్ట్ డిసిషన్ కాదన్నట్టు అన్నారు.
నాకు ఆయన ట్వీట్స్ నాకు ఎప్పుడో చెప్తూ ఉంటారు, చదువుతూ ఉంటాను నేను కూడా. ఆయన ఒపీనియన్ నేను గౌరవిస్తాను.
బిజినెస్ పరంగా బిజినెస్ పరంగా బాహుబలి రికార్డ్ బ్రేక్ చేస్తారు.
అలా
బిజినెస్ పరంగా బాహుబలి రికార్డ్ బ్రేక్ చేస్తారు.
నేను ఇప్పుడు దాకా నిజంగా లోపల కూడా నాకు అనుకోను, ఇది ఇది బ్రేక్ చేయాలనుకోను. ఇంకా సినిమా చేస్తాం, దాని కెపాసిటీ అంత అంత ఆడుతుంది అంతే తప్ప దాన్ని కూర్చోబెట్టి ఇంకొక ఇంకొక సినిమాతో పోటీ పడాలని కానీ అది ఎప్పుడు నా లైఫ్లో ఎప్పుడు నేను అట్లా ఆలోచించాను, ఆలోచించలేదు కూడా.
మీరు అనుకోకపోయినా it is happening కదా, how you are feeling about that?
జరిగింది వాస్తవం కదా.
అది భగవంతుడికి వదిలేస్తాను, నాకు సంబంధం.
అన్నయ్య గారు అన్నయ్య ఈ మధ్య షూటింగ్ వచ్చారు కదా సార్, ఏం చెప్పారు
అది ఊ నాకు సెట్ చూశారు, మన పక్కనే కదా, ఇంటి పక్కనే కదా, సెట్ చూసాను, బట్ రియలిస్టిక్గా ఉంది, బాగుందని చెప్పారు అంతే. మిగతా మామూలు సరదాగా మాట్లాడుకున్నాను.
Sir హిందీలో రిలీజ్ చేస్తున్నారు కదా, డబ్బింగ్ ఏమైనా చెప్తున్నారు?
నేను డబ్బింగ్ నేను చెప్పండి, ఇంకో నాలాంటి వాయిస్ ఏదో ఉందో వాళ్ళ చేత చెప్పిస్తాను.
సార్ ఇందులో కూడా మీరు పాట పాడారని బయటకు వచ్చింది.
లేదు నేను పాడలేదు, నాకు అంత గ్రిప్ లేదు హిందీ మీద.
మళ్ళీ శరత్ మరార్తో మళ్ళీ నెక్స్ట్ చేయడానికి కారణం ఏంటి? ఇమీడియట్గా మళ్ళీ యాంకర్
సినిమా నా నష్టాల గురికి నిలబడాలి కదా మరి, అంత ఖర్చు పెట్టాం.
ఎస్ఏ సూర్య అది కన్ఫామ్ అండి. ఎస్ఏ
అట్లాగే అంటే అట్లా సినిమా సినిమాగానే తీసాను తప్ప పొలిటికల్గా జర్నీ చేశానని కానీ అట్లాగే ఆ దృష్టితో చేయలేదు. డైరెక్షన్ చేయను అన్న
సరేనా?
మొన్న చేయకపోవడం కథ కథ వచ్చినప్పుడు ఉంటుందండి ఎవరితో.
Sir బేసిక్గా మీరు డైరెక్టర్ కదా, బాబీ డైరెక్షన్
క్వైట్ కేపబుల్గా బాగా చేస్తాడు.
సార్, హిందీ వర్షన్ చేయడానికి కారణం
కథ అలాంటి కథ అన్న, అంటే అది ఒక
అంటే జనరల్గా మన తెలుగు సినిమాలో
కథ కథ నేపథ్యం అలాంటిది.
ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్ ఫస్ట్ టైం చేస్తున్నారు త్రూ అవుట్ క్యారెక్టర్ ఎంటర్టైన్మెంట్గా బేస్ తాగుతుందా ఎలా తాగుతుంది సరదాగా?
I think it entertain.
అంటే పూర్తి వినోదాత్మకంగా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని బయట తాగుతుంది.
అంటే మీ నేను ఏదో ఏదో అనుకుని మేము చేస్తాం, ఫైనల్గా అది జనం దానికి ఎలా రెస్పాండ్ అవుతారు అనేది. I think video
sir, మాకు ఇచ్చేయట్లేదు సార్
డైరెక్షన్ చాలా కారణాలు ఉన్నాయండి. అది నేను ఒకటి నాకు లిమిటేషన్స్ వచ్చేస్తాయి డైరెక్ట్గా చేయడం, డైరెక్షన్ చేయడం అంటే. నేను పుష్ చేసే దానికి చుట్టుపక్కల నాకు అంటే నేను ఒక విజన్, ఒక సర్టన్ విజువల్ క్వాలిటీ ఉంటుంది, సర్టన్ విజన్ ఉంటుంది. దానికి అందరినీ పుష్ చేసే టైంలో అందరికి నా మీద కోపం వచ్చేస్తుంది. అంటే సాధించే వరకు వదలను, నెట్టేస్తాను అందరినీ. దానివల్ల వాళ్ళకి విసుగులు కోపాలు వచ్చేస్తాయి, ఎన్ని ఎందుకులే అని చెప్పి మానేస్తాను.
అన్నయ్య నూట యాభై సినిమాకి మీ కాంట్రిబ్యూషన్ ఏముంది?
ఆయన ఆయన అంటే ఇష్టం అయితే నేను కోరుకుంటాను రావాలని అంత.
సార్, ఈ సినిమా తర్వాత మీరు ఏపీ పాలిటిక్స్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేయబోతున్నారు అనేది ఒక న్యూస్ ఉంది. లేకపోతే సినిమాలే కంటిన్యూ చేస్తారు?
అవును, సినిమా పరిస్థితి అంటే సినిమా అంటే నాకు రైటింగ్ చాలా ఇష్టం నాకు. అసలు ఈవెన్ సినిమాలు వదిలేసినా కానీ, అంటే ఇలా సినిమాలు పాలిటిక్స్ వల్ల వదిలేసామని కాదు, ఈవెన్ నా కరెక్ట్గా ఖుషి తర్వాత ఒక నాలుగైదు హిట్స్ ఉంటే వదిలేసామని నేను. నేను యాక్చువల్గా ఖుషి తర్వాత నాలుగైదు సినిమాలు చేసి సినిమా ఇండస్ట్రీ వదిలేద్దాం అనుకున్నాను, అది జరగలేదు. అంటే అది అప్పుడు పాలిటిక్స్ వెళ్ళాలని కాదు నా ఉద్దేశం. కాకపోతే ఏంటంటే నాకు అలసట, నాకు విపరీతం సినిమాలు చేయాలంటే, అంటే ఎక్కువ తపన పడతానో ఏమో తెలియదు కానీ నాకు చాలా అలసటగా ఉండదు సినిమాలు చేయాలంటే.
సినిమా స్టార్ అవటం వల్లనే
అంటే నెక్స్ట్ ఫర్దర్గా పాలిటిక్స్లో యాక్టివ్గా ఫర్దర్గా పాలిటిక్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు?
అట్లాగే ఏం లేదండి, జరగాలి, ఎలా జరుగుతుందో చూస్తాను. అంటే ప్రస్తుతం
కాదు సార్, నెక్స్ట్ నెక్స్ట్ ఎలక్షన్ ఇయర్ కూడా చాలా దగ్గరలో ఉంది కదా, టూ ఇయర్స్.
అంటే జనసేన పార్టీ మొత్తం I mean పూర్తిగా ఎప్పటికి డెవలప్ చేశారు సార్ అప్పుడు?
అది నేను పొలిటికల్ మీటింగ్ చెప్తాను,
అంటే యాక్టివ్గా పార్టిసిపేట్ చేసేటప్పుడు
నేను చెప్తాను. ఇది only only for film related meeting చెప్తాను,
అంటే మీరు సార్ పవన్ కళ్యాణ్ గారు సినిమాల మీద క్లారిటీ ఇవ్వట్లేదు, మీరు సినిమాల విషయంలో క్లారిటీ ఇవ్వట్లేదు, పాలిటిక్స్ మీద క్లారిటీ ఇవ్వట్లేదు.
ఫిల్మ్ రిలేటెడ్ మీటింగ్.
సినిమాలు చేస్తారంటే ఏమో అంటున్నారు, రాజకీయాల్లో ఏంటంటే ఏమో అంటున్నారు. What is what is Pawan Kalyan is going to do in future?
Yeah.
అదే
Is a politician or film star?
అదే నాకు కన్ఫ్యూజన్.
Sir,
sir, politics లో పవన్ కళ్యాణ్ గారు ఏదో గుర్తొచ్చినప్పుడు వచ్చి కనిపించి వెళ్ళిపోతున్నారు, కంటిన్యూగా ఉండట్లేదు, మళ్ళీ సినిమాలు చేస్తూ వివిధ రకాల విమర్శలు మీ మీద ఉన్నాయి. దీనికి మీరు స్పందన ఏంటంటే, అంటే వెళ్తే పాలిటిక్స్ లో వెళ్ళండి, సినిమా
అది పొలిటికల్ అది పొలిటికల్ మీటింగ్లో చెప్తాను, అది పొలిటికల్ మీటింగ్లో చెప్తాను. ఒక యాక్టర్గా నేను చేయాలా లేదా అనేది నాకు హక్కు ఉంది, కానీ ఇలా చేయాలి అలా చేయకూడదు రూల్స్ ఏం లేవు కదా.
చాలా పవర్ ఉంది, ఎందుకు రెస్ట్రిక్ట్ చేసుకుంటున్నారు?
ఏం సార్ ఏం సార్
Leader step చేశారని
అదే ఏదో ప్రయత్నించాను, అది ఎలా వస్తుంది తెలియదు.
చిరంజీవి గారు బాగా చేశారు, మీరు బాగా చేశారు.
కళ్యాణ్ గారు, మీరు చిరంజీవి మీరు చిరంజీవి గారు ఫ్యూచర్లో కలిసి పనిచేస్తారని వార్తలు వస్తున్నాయి, మీరేమంటారు?
పవన్ గారు,
అది నేను నేను ఆయనతో ఎప్పుడు యాక్ట్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాను.
సినిమాలు కాదు, పొలిటికల్ గా మీరు చిరంజీవి గారు కలిపి.
మీరు ఫిల్మ్ జర్నలిస్టా, పొలిటికల్ జర్నలిస్టా మీరు?
సినిమా కదా, ఇద్దరు సినిమాలు సార్.
లే అంటే అలాగే ఏంటండి?
అంటే మీరు ఆర్టిస్టు పొలిటీషియన్ రెండు కదా సార్.
లేదు, యాక్టింగ్
అవకాశం ఉందండి, కలిసి పనిచేసే అవకాశం ఉందా ఇద్దరు ఫ్యూచర్లో?
మేము మేము పొలిటికల్ కంటే కూడా మీ ఇద్దరు సినిమాల పరంగా కలిసి ఉన్నాం.
సార్, మీరు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు కదా, అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందండి సార్?
పవన్ గారు, కాపు రిజర్వేషన్ మీద ఏంటి సార్ ముద్రగడ పద్మనాభం గారు చేసిన?
ఊరుకోండి మీరు. కా ఈ అమ్మాయి పొలిటికల్ మీటింగ్ చేస్తున్నారు కదా, నేను ఆల్రెడీ చెప్పేసాను అవన్నీ. మీకు నిజంగా చెప్పాలి, ఓకే మీరు రెండు అన్నారు కదా నాలాగే, నేను వాడికి క్లారిటీ ఇచ్చాను.
ఖుషి టూ మ్యూజిక్ సిట్టింగ్ స్టార్ట్ అయ్యాయండి.
Audio function.
ఇస్తున్నారా ఇస్తున్నారా అట్లా లేదు. ఓ అట్లా జనసేనకి ఇచ్చినట్టు
సార్ ఒక్క విషయం సార్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే it is a span of twenty five years అని కానీ కనీసం హండ్రెడ్ ఫిలిమ్స్ అని కానీ ఆశిస్తుంటే మీరు రెండు మూడు సినిమాల్లో నేను I'm going to get off చెప్తున్నారు. How far it is good and right?
Good అది మంచి చెడు నాకు తెలియదు కానీ రోజు గ్రూమింగ్ చేసుకుని చాలా అలసట.
మీకు ఈ ఈ క్రేజ్ రావడానికి కారణం because you're a powerful and successful star. అలాంటిది నేను సినిమాలు వదిలేస్తున్నానని చెప్పడం వల్ల do you think that you're going to lose lose that charm?
Maybe పోవచ్చేమో, చూద్దాం,
పోయిన తర్వాత మళ్ళీ పవర్ స్టార్లో పవర్ పోయిన తర్వాత ఎలా సార్?
బతికుంటాం కదా సార్.
సార్, మీరు కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతున్నారు కదా, అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
నేను అలాగే నా కర్మ అంత పెద్ద పెద్ద మాటలు తెలియదు సార్ నాకు. ఏదో
గోపాల గోపాల సార్ గోపాల గోపాలతో స్టార్ట్ అయింది. గోపాల గోపాలతో స్టార్ట్ అయింది.
అది రియల్ లైఫ్లో చేద్దామని
మీరు ఇప్పుడు లేస్తున్నారంటే
చాలా చాలా ఓకే. అలాగే ముఖ్యంగా బయట ఉన్న నా అభిమానులందరికీ
నాలుగు రోజులు ఎలాగండి?
మీ గురి మీ మీ గురించే మాట్లాడుతున్నా. పాస్ లేని వాళ్ళు దయచేసి అక్కడ రావద్దు, మీరు ఇంటి ఉండండి, సేఫ్గా ఉండాలి, సేఫ్గా ఇంటికి వెళ్ళండి. పాస్ ఉన్న వాళ్ళు దయచేసి రండి. Thank you and జై హింద్.